నమస్తే, welcome to our channel. Chandrababu AP ముఖ్యమంత్రి అవగానే అమరావతికి మహర్దశ పట్టింది. వివిధ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఓవైపు వరుస కడుతూ ఉండగా జాతీయ స్థాయి సంస్థలు సైతం తమ కార్యాలయాలను అమరావతిలో ఏర్పాటు చేసేందుకు ముందుకొస్తున్నాయి. నిజానికి 2019కి ముందే ఈ జాతీయ సంస్థలు, భారీ కంపెనీలు అమరావతిలో, ఏపీలో తమ శాఖల ఏర్పాటుకు ముందుకు రాగా Ys Jagan తెలివి తక్కువ నిర్ణయాల కారణంగా వెనక్కి వెళ్లిపోయిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు మళ్లీ కొత్త కంపెనీల సందడి మొదలైంది. అమరావతిలో లా యూనివర్సిటీ ఏర్పాటుకు తాజాగా నిర్ణయమైంది. సీఎం చంద్రబాబుతో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ప్రతినిధులు భేటీ అయ్యారు. అమరావతిలో ఇంటర్నేషనల్ లా యూనివర్సిటీ ఏర్పాటుకు బార్ కౌన్సిల్ ముందుకొచ్చింది. దీనిపై చంద్రబాబు సంతృప్తి వ్యక్తం చేశారు. సిఆర్డీఏ పరిధిలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి అనువైన స్థలాన్ని ఎంపిక చేయాలని CM chandrababu అధికారులను ఆదేశించారు. Bar council of India law university ఏర్పాటుకు ముందుకు రావడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా చంద్రబాబు అన్నారు. న్యాయ సంబంధిత రంగాల్లో నైపుణ్యం సాధించేందుకు బీసీఐ ఏర్పాటు చేసే యూనివర్సిటీల ఆవశ్యకత ఎంతో ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కూడిన ఆర్బిట్రేషన్ సెంటర్ల ఏర్పాటుకు బీసీఐ దోహదపడుతుందని చంద్రబాబు కొనియాడారు. ఇక అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నారు. బీసీఐ ట్రస్ట్ ఆధ్వర్యంలో బెంగళూరులో 1986లో National Law School of India University, 2022లో గోవాలో India International University of Legal Education and Research ఏర్పాటయ్యాయి. అవి రెండు ప్రతిష్టాత్మక స్థలాలుగా ఎదిగాయి. ఇప్పుడు అదే తరహాలో అమరావతిలో బీసీఐ ట్రస్ట్ లా యూనివర్సిటీ ఏర్పాటు చేయనుందని చంద్రబాబు ఓ ట్వీట్ కూడా చేశారు. అమరావతిలో ఐకానిక్ భవనంగా నిర్మించబోతున్న హైకోర్టుకు దగ్గరలోనే న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు బీసీఐ స్థలం కోరినట్టు సమాచారం. యూనివర్సిటీ ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం అందిస్తామని చంద్రబాబు కూడా హామీ ఇచ్చినట్టు BCI trust vice president Ramireddy వెల్లడించారు.